నాకు అర్థం కాదు. వీళ్ళు కొంచెం వెయిట్ చేయండి అబ్బా.
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు చెప్పండి మంచి ప్రభుత్వం గురించి. 1 minute లో కంక్లూడ్ చేయండి ప్లీజ్. వెంకటరెడ్డి గారు మంచి ప్రభుత్వం అట చెప్పండి.
చాలా మంచి ప్రభుత్వం కదా సార్, అందరూ అదే అంటున్నారు కదా. పక్క రాష్ట్రాలు ఏంది ఈరోజు ప్రపంచం అంతా చర్చించుకుంటున్నాయి. ఎంతకంటే గొప్ప ప్రభుత్వం ఇంకోటి ఉండదు.
Okay
ఎందుకంటే రాగానే 2 లక్షల ఉద్యోగాలు బీకేశారు.
okay
మొట్టమొదటి సంతకం పెడితే 10 నెలలు అయినా ఇంకా దిక్కు దివాణం లేదు. ఉన్నటువంటి పథకాలన్నీ తీశారని అదే ప్రజల్లోకి వెళ్ళమనండి. గడప గడప వెళ్తే ఎవరిది మంచి ప్రభుత్వం, మేము ఇచ్చిన పథకాలు సక్సెస్ అయినాయా లేదంటే వాళ్ళు చెప్పిన మోసాలు ఏందో అన్ని ప్రజల్లోకి వస్తాయి కదా.
okay
వెళ్ళరమ్మండి ఒకసారి, ఏదో నాలుగు గోడల మధ్య
2 లక్షల మంది
okay
ఎందుకు
వాళ్ళే YCP వాలంటీర్లు
okay
మాట్లాడి విన్నాను మీరు మాట్లాడేటప్పుడు దయచేసి నేను విన్నా కదా, ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు నేను ఓపికగా విన్నాను, మీరు
పీరికాము.
okay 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 close చేద్దామండి, టైం అయిపోతుంది.
కూడా వినాలి సార్. నేను లేదు సార్, నేను ఒకటి క్లియర్ గా నేను చెప్పేది, నేను క్లియర్ గా ఒకటి నేను చెప్పేది ఏంది క్లియర్ గా అంటే, ఈ రోజు P4 అనేటటువంటి విధానాన్ని వాళ్ళకి తీసుకొని వచ్చి దాన్ని ఏదో ప్రైవేట్ వ్యక్తులకు మేము కొన్ని కుటుంబాలను అప్పచెబుతున్నాం అంటే ఏంది?
8:24కి క్లోజ్ చేయాలి. చెప్పండి.
ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రజల్ని మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తాము, వాళ్ళు చూసుకుంటారు, మేము మీకేమి చేయలేమని అంటే ఎందుకు మీరు అధికారంలో ఉంటాం? ఎందుకు 75 ఏళ్ల వయసు, 40 ఏళ్ల రాజకీయ అనుభవం, 4 సార్లు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి సిగ్గన్న పడాలి కదా మనం కూడా. ప్రభుత్వం అరే నేను చదివిస్తా అనాలి ప్రభుత్వం, అరే నేను పెడతా మెడికల్ కాలేజ్ అనాలి ప్రభుత్వం,
ఓకే
1,00,000 కోట్లు దోచుకున్నావా?
నేను చదివిస్తాను మీ పిల్లలందరూ అనాలి.
1,00,000 కోట్లు దోచుకున్నావా?
అది ప్రభుత్వం అంటే.
లేకుంటే విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి 4 కుటుంబాలు కోటీశ్వరులు చేసామా?
ఆపోయా బాబు, లక్ష కోట్లు మీకు సిగ్గన్న రాదా? కడుపు అన్నమే కదా తినేది, ఇంకా లక్ష కోట్లు లక్ష కోట్లు.
పేదవాళ్ళు మేము పెద్దవాళ్ళు చేస్తున్నాము. ఇంకా కూడా మీ ఇంట్లో కాడ వెట్టి పాలేర్లు కూడా పేదోళ్ళు కాదబ్బా.
ఇక మారండి, మంచి పుట్టక పుట్టారు కదా, ఇక ఆపేయండి అట్టండి అన్ని.
ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ వెట్టి పాలేర్లు ఉండాలి పేదవాళ్ళు?
చేతగానప్పుడు ఎందుకు, చేతగాని బతుకులు ఎందుకు ముఖ్యమంత్రి పదవిలో ఉండటం?
అదేబ్బా, జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఇంటికాడ పేదోళ్ళు వెట్టి పాలేర్లుగా ఉండాలి.
చేతగానప్పుడు వదిలేయండి, మేము చేతకాదండి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతాం అని చెప్పండి. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వల్ల ప్రైవేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేసి పడేశారు.
పేదోడు ఎదగకూడదు, పేదోడు చదవకూడదు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కు ముఖ్యమంత్రిగా లేడు,
పేదోడు చదివితే మీ
ఓకే
ప్రైవేట్ వాళ్ళకి ముఖ్యమంత్రి అయినట్టుంది.
బండారాలు బయటపడతాయి, మీ వెనకాల బాంబులు వేసే వాళ్ళు ఉంటారని మీ బాధ.
లేకపోతే చేతగాక మీరేం చెప్పారు ఎలక్షన్ హామీలో? ప్రతి రైతుకి, ప్రతి మహిళకి, ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి నిరుద్యోగికి ఇన్ని చేస్తామని చెప్పి ఇప్పుడు మా చేత కాదు, మేము ఆ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతున్నాం, మీరు వాళ్ళు చూసుకోండి, వాళ్ళు ఇస్తే మీరు బతకండి లేకపోతే సావండి అంటే
ఏంది మేము పేదోళ్ళు అభివృద్ధి చేస్తామంటే మీకేం నొప్పి అంటున్నా. మేము పేదవాళ్ళని అభివృద్ధి చేస్తాము, మేము ప్రైవేట్ వాళ్ళతో చేయిస్తాము, మేమే చేస్తాము, ప్రభుత్వం చేస్తుందో మీకెందుకు? పేదవాళ్ళని అభివృద్ధి చేసే బాధ్యత మాది,
ఓకే అండి.
ఎంతకంటే ఇంకా దిగ్భ్రాంతి ఉంటుందో చెప్పండి.
యా ఓకే క్లోజ్ చేద్దాం, క్లోజ్ చేద్దాం. Yeah okay
పేదవాళ్ళు అభివృద్ధి చేసే బాధ్యత
Kamaraju గారు,
sir, okay
మాదబ్బా.
ప్రభుత్వం నిన్న
okay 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 yeah yeah divert అవుతుంది, టైం
ఇదంతా మాకు ఇచ్చేది మ్యాండేటు.
ముఖ్యమంత్రి కింద అలా
అవుతుంది. యా ఒక్క నిమిషం.
మేము పేదవాళ్ళని పెద్దవాళ్ళని చేస్తాము, అర్థం కదా?
కాలు పట్టుకుని క్షమాపణ అడగాలి. అరే ఆ పిల్లాడు చదువుకోవట్లేదంటే నువ్వు ఇమీడియట్ గా స్కూల్కి వెళ్ళు, నేను చదివిస్తానని చెప్పాల్సిన ముఖ్యమంత్రి, అయ్యా అక్కా కృష్ణారెడ్డి నువ్వు ఉన్నావా, అయ్యా గ్రీన్ కోస్ట్ సునీల్ నువ్వు ఉన్నావా,
పేదవాడు కూడా పెత్తందారిగా తయారు చేస్తాము, పెద్దవాడిగా తయారు చేస్తాము.
ఓకే అండి.
పేదవాడు తెల్ల షర్టు తెల్ల ప్యాంట్ వేసుకుంటే సహించడు మీ నాయకుడు.
ఏమో ఎందుకయ్యా బతుకులు? ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి సిగ్గనా లేదా? నలుగురు చదివించండి, నలుగురిని ప్రభుత్వం చదివించాలి ముఖ్యమంత్రి అంటే.
మీకుందా సిగ్గు అని అడుగుతున్నా. కడుపుకి అన్నం తింటున్నారు, గడ్డి ఏమైనా తింటున్నాడా మీ జగన్మోహన్ రెడ్డి? కడుపు అన్నమే తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా?
తెలుగే చదువుతున్నా, అర్థమవుతుందా? ముఖ్యమంత్రి అంటే నేను ప్రతి ఒక్కరిని నేను చదివిస్తానని చెప్పాలి, ప్రతి ఒక్కరి బాధ్యత
పేదవాడు తెల్ల షర్టు తెల్ల ప్యాంట్ వేసుకుంటే సహించిన మీరు ఏంది మాట్లాడే పేదల గురించి?
యా ఓకే అండి.
నాదని చెప్పాలి.
Okay okay yeah okay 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 Venkatareddy
మిమ్మల్ని
ఒక్కడే
గారు, సప్తగిరి ప్రసాద్ గారు,
బొంద పెట్టింది
చావండి, దానికి ఒక స్కీము మీ బొంద.
yeah okay sir, sir close చేద్దాం, క్లోజ్ చేద్దాం, క్లోజ్ చేద్దాం, క్లోజ్ చేద్దాం. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సిగ్గంట
రాయపాటి
ఏం
గబ్బు.
అరుణ గారు, వెంకటరెడ్డి గారు, సప్తగిరి ప్రసాద్ గారు, శ్రీరామ్ గారు, yeah yeah okay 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 ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మాట్లాడుతున్నారు?
సో మొత్తానికి ఇది వాటి హాట్ టాపిక్. సో ఓవరాల్గా అయితే ఈ P4 విధానానికి నిన్నే తొలి అడుగుపడింది. సో ఇది ఏ విధంగా అంటే భవిష్యత్తులో ఏ విధంగా దీన్ని అమలు చేయబోతున్నారు, అమలుకి సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాలు, అందులో ఉన్నటువంటి కొన్ని బాలారిష్టాలు, సో వీటన్నిటిని కూడా దాటుకొని ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది కానీ చూస్తే ఖచ్చితంగా పేదరిక నిర్మూలన లేదా ఎంతవరకు సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ప్రస్తుతం రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి కోతలు, అంతేకాకుండా సంక్షేమ పథకాలను ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం, సూపర్ 6 ఆ హామీల నుంచి ప్రజలను దృష్టి మరల్చేటటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా అనేటటువంటి అనుమానాలను వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి మీడియా సపోర్ట్ ఫోకస్ చేస్తుంది. అయితే ఇప్పటివరకు కూడా నాకు తెలిసి YCP కి సంబంధించినటువంటి నాయకులు ఎవరు కూడా దీని మీద స్పందించలేదు. వాళ్ళ మీడియాలో మాత్రమే కథనాలు కూడా మనం చూసినటువంటి సిచ్యువేషన్. సో మొత్తానికైతే ఇప్పుడు ఈ గేమ్ చేంజర్గా మనం చెప్పుకుంటున్నటువంటి P4 విధానం నిజంగా పేదలకు ఎంతవరకు మేలు జరుగుతుంది, సో చంద్రబాబు నాయుడు విజనరీ ఈసారి ఎంతమేర పనిచేస్తుంది అనేది కూడా ఒకసారి చర్చించాల్సినటువంటి అంశం. సో ఇదే ఇవాళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతోటి